కింద పనిచేసేవాటి లాకప్ చేస్తారట కానీ ఇక్కడున్న వాళ్ళు ఎవరిని ఏం చేయకూడదు అంటున్నారు సార్ వీడియో కాల్లో ఉన్నారు అవునా ఇక్కడే ఉన్నాడు తలుపు తీసేయండి ఓకే సార్ లేదా సార్ బండి రెడీ ఎల్లా చూడరా ఇయ్యా నెపోలియన్

తను ఎవరో తెలియకుండానే లోపల వేశారు ముందు వాళ్ళు సేఫ్ గా బయటికి రాని ఆ తర్వాత ఒక్క నా కొడుకు వదలదు నీ పేరేంది అయ్యా ఒకడు పేరు చెప్పడం లేదయ్యా అయితే వెనక్కి రండి వాడి ఆదిశంకరం వాడు బయటకు వస్తే మీలో ఎవ్వర్ని బతకనివ్వడం ఎట్టి పరిస్థితుల్లోనూ తలుపు తెరవకండి వెనక్కి వచ్చేయండి త్వరగా బయలుదేరదు ఢిల్లీ ఎక్కడ అదిగో టవర్ వెతుకుంటూ తిరుగుతున్నాడు సార్ ఢిల్లీ ఢిల్లీ కొంచెం పండితే ఇంకా నలభై కిలోమీటర్లే త్వరగా ఏమైంది వెళ్దాం పదా ఏంటి బ్రే బయట చంప్ అంత తలుపు మూష్ర తలుపురు ముసా కొట్ నా సార్ ఒక బింటిని కంటే నాకు సావే లేదు కదా సార్ అచ్చగుద్దినట్టు నాకలే సార్ ముక్కు నుదురు పెదాలు ఆళ్ళ అమ్మ పొలిక సార్ దానికి అంతే సార్ నవ్వితే ముక్కు మీద సొట్ట పడుతుంది అది ఇంకా దీనిలో బతికే ఉంది సార్ ఎంత బాగుందో చూడండి సార్ ఒక హంతకుడి కూతురు అంటే எ தூடச்சு வெட்டேதான் டெல்லி எந்த வாடி பேரு டில்லி வாடி போலீஸ் Body bear even now.

అన్నా భయంకరంగా అన్ని పాలు కొట్టి కొండ మీదకెక్కిచ్చాడ నాడే ఎవడాడు ఆడి పేరు ఏదో ఢిల్లీ అంట జైలు నుంచి తప్పించుకున్నట్టున్నాడు పుడి చేతికి మాత్రం ఇంకా సంఖ్యలో ఉన్నాయి ఎందుకు పోలీసులకు పంద్ చేస్తున్నాడో తెలియట్లేదు ప్రభన్నా పెద్ద పులి మీద పడ్డట్టు పడ్డాడన్నా మన కృష్ణాను గుణాను కూడా సున్నంలో కెమికలు లేకుండా కొట్టాడు విభూది కుంకుం పెట్టుకొని అమ్మోరి పూల్ని చాటుతున్నాడ నాడే చేత కాదని చెప్పు అది వదిలేసి అమ్మోరు గిమ్మోరు అజే నేను వెలుగు దగ్గరలో ఉన్నాను నువ్వు వెంటనే సూర్యన్ హై స్కూల్ దగ్గరికి రమ్మను రే నేను మళ్ళీ చేస్తాను ఇదిగో వచ్చేస్తున్నావు డాక్టర్ ఆ బిజాయ్ నా రీసెర్చ్ బట్టి ఆ డ్రగ్ రోహిపినాలు అయి ఉండడానికి ఛాన్సెస్ ఎక్కువగా ఉన్నాయి సో డాక్టర్ హెవీ సెడెట్ బిజాయ్ ఈవెన్ మోర్ డేంజరస్ కానీ ఈ డ్రగ్స్ ఎవరికి దొరకవు యాక్సెసిబిలిటీ చాలా కష్టం మీ డిపార్ట్మెంట్ లో డ్రగ్స్ హ్యాండిల్ చేయడం తెలిసిన వాళ్ళే ఈ పని చేసి ఉండాలి ఆల్రెడీ త్రీ అవర్స్ అయింది త్వరగా రండి లేట్ కొద్ది పీపుల్ మెట్ డై ఓకే ఓకే డాక్టర్ శంభో మహాదేవం శంభో శంకరం శంభో నీల కండం శివ శంభో శంకరం శంభో రుద్ర రూపం శివ శంభో సదాశివాయ కొండ చుట్టూ వాళ్ళ మనుషులు ఉన్నారన్నా వినబడుతుందేమో నాకు నమ్మకం వస్తుంది మీ సైడ్ ఎంతమంది ఉన్నారు పదిహేడు మంది అన్నా రే మన సైడ్ ఎంతమందిరా ఇరవై కొండ సెంటర్ లో ఇద్దరు వాచ్ చేస్తారు నలభై మంది మొత్తంగా దిగిపోదాం పాద ఒకళ్ళు కానీ నిలబడండి వాడి పేరేంటి బాంబేనా ఢిల్లీనా వాడ కొండ నుంచి ఎలా దిగుతాడో నేను చూస్తా సార్ మనల్ని తరువుకుంటూ వచ్చిన వాళ్ళందరూ కొండను చుట్టుముట్టారు లారీ ఎట్టే పైన దొరికిపోతాం ఇప్పుడేం చేద్దాం ఢిల్లీ నువ్వు చెప్పు సార్ వింటాను నేను ఏదైనా చెప్తే పిచ్చా అంటావు